రాజానగరం మాజీ ఎమ్మెల్యే జక్కంపూడి రాజా కామెంట్స్. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రెడ్ బుక్ రాజ్యాంగంతో వైసీపీ నేతలను అణగదొక్కాలని చూస్తున్నారు. పెద్దిరెడ్డి కుటుంబం కష్టంతో పైకి వచ్చిన కుటుంబం, వారి వ్యాపారాల ద్వారా వేల మందికి ఉపాధి కల్పిస్తున్నారు. పార్లమెంట్ నాయకులకు రాష్ట్రంలో జరిగే పాలసీలతో సంబంధం ఉండదు. లేనిపోని అభియోగాలు, ఆరోపణలు పెట్టి అరెస్టులు చేయాలని చూస్తున్నారు. సౌకర్యాలు కల్పించాలని కోర్టు చెప్పినా ప్రభుత్వం పట్టించుకోవడం లేదు. ఆటవిక పాలనలో ఉన్నామేమో అనిపిస్తోంది. పేదలను దోచుకునే స్థితిలో పెద్దిరెడ్డి కుటుంబం లేదు. అన్యాయంగా వేధిస్తున్న వారు రానున్న రోజుల్లో కుక్కచావు చేస్తారంటూ పేర్కొన్నారు.
ఏమండి పక్క ఉండండి. అయ్యారు మళ్ళీ అడ్డునమ్మట.
జగన్మోహన్ రెడ్డి గారికి సన్నిహితుడిగా ఉన్నటువంటి వారందరినీ కూడా ఇబ్బందులకు గురి చేయాలనేటువంటి ప్రయత్నంలో భాగంగానే మిథున్ రెడ్డి గారి మీద కూడా లేనటువంటి ఆరోపణల్ని మరి అవయోగాల్ని వారి మీద సృష్టించి ఈవేళ కేసులు పెట్టి లోపల పెట్టి జైల్లో పెట్టి మరి ఏ రకంగా ట్రీట్ చేస్తూ ఉన్నారనేటువంటిది నిజంగా చూస్తే ఎవరికైనా కూడా కంట్లో నీరు వచ్చేటటువంటి పరిస్థితే. ఈవేళ గోల్డెన్ స్పూన్తో పుట్టినటువంటి వ్యక్తికి ఓ పక్కన కోర్టులు చాలా స్పష్టంగా ఒక స్పెషల్ క్లాస్ ప్రోటోకాల్ ఉంది, ఈ రకమైనటువంటి ఫెసిలిటీస్ ఆయనకి ఇవ్వండి అని చెప్పి స్వయంగా కోర్టే మరి ఆర్డర్స్ ఇచ్చినప్పటికీ కూడా వాటిని పక్కన పెట్టి లోపల ఆయన ట్రీట్ చేస్తూ ఉన్నటువంటి విధానం చూస్తే నిజంగా ఈ రాష్ట్రంలో కానీ లేకపోతే ఈ దేశంలో కానీ చట్టాలు ఏమైపోతూ ఉన్నాయి, అంబేద్కర్ గారు రాసినటువంటి రాజ్యాంగం ఎక్కడికి వెళ్ళిపోతూ ఉంది అని చెప్పి నిజంగా ఏదో ఆటవిక పాలనలో ఉన్నామా, మనం అడవిలో బ్రతుకుతూ ఉన్నామా అని చెప్పి ఆలోచనలోకి వెళ్ళేటటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది.
అక్రమ కేసులు బనాయించమంటున్నారు, జైళ్ళలో పెట్టి మగ్గించమంటున్నారు. అందుకే మేము కోరుతున్నాం న్యాయస్థానాల్ని, ఆంధ్రప్రదేశ్లో వచ్చే కేసులు ఏవైతే ఎవరి పరిధిలోకి వస్తాయో న్యాయాధీశులన్నీ కూడా పరిశీలించాలి. ఇప్పటికే కొన్ని కేసుల్లో మరి కొంతమంది మీడియాకు సంబంధించిన వ్యక్తులు అరెస్ట్ అయినప్పుడు కొంతమంది న్యాయవాదులు ప్రశ్నించి ఎఫ్ఐఆర్లు వెనక్కి పంపిన సంగతులు కూడా ఉన్నాయి.
అంటే మీరు ఇందులో ఈ సెక్షన్లు ఎందుకు వేశారని క్వశ్చన్ చేసినవి కూడా ఉన్నాయి. అంటే ఏ ఎవరి ప్రకారం ఈ ఈ కేసులు నడుస్తున్నాయి, ఎవరి ప్రకారం ఎఫ్ఐఆర్లు ఫెయిల్ అవుతున్నాయి అనేది మరి చూ చూడాల్సిన ప్ర అవసరం ఇప్పుడు అందరి మీద ఉంది. ప్రజలందరూ వీటిని గమనించాల్సిన అవసరం ఉంది. మా మిథున్ రెడ్డి గారు మరి ఇందాకే చెప్పడం జరిగింది, ఆయన రాజకీయంగా ఎంతో ఉన్నతమైన వ్యక్తి, ఉన్నతమైన కుటుంబం నుంచి వచ్చిన వ్యక్తి, ప్రజల పట్ల శ్రద్ధ గల వ్యక్తి, నియోజకవర్గంలో మూడు సార్లు ప్రజల అభిమానాన్ని కొని కొన్న పెంచుకున్న వ్యక్తి, గెలుపొందిన వ్యక్తి, పార్లమెంట్ మరి ఆ లోక్సభ లీడర్గా మేమందరం కలిసి ఉన్నప్పుడు పనిచేసిన వ్యక్తి. అటువంటి వ్యక్తిని ఏమీ లేకపోయినా అక్రమంగా ఇందులోకి విరచి చేసి అరెస్ట్ చేయటం అనేది మేము తీవ్రంగా ఖండిస్తూ.
దాదాపు పదిహేను నెలలు పూర్తయినప్పటికి కూడా పదిహేను నెలల కాలంలో తామిచ్చిన వాగ్దానాలని తుంగలో తొక్కి సూపర్ సిక్స్ని అటకెక్కించి కేవలం ప్రజల దృష్టి మరల్చడం కోసం అక్రమ అరెస్టులు చేస్తూ మరి ఏ విధంగా రెడ్ బుక్ రాజ్యాంగాన్ని అమల్లో చేస్తున్నారో ఈవేళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా చూస్తున్నారు. ముఖ్యంగా మరీ ముఖ్యంగా పత్రికా ప్రతినిధులు కానీ మీడియా మిత్రులు కానీ అందరూ కూడా చూస్తున్నారు. ఈ అక్రమ అరెస్టులను తీవ్రంగా ఖండిస్తున్నాం. మరి ఏదైతే అధికారంలోకి వచ్చిన మూడు నెలలకే నా కుమారుని కూడా శ్రీకాంత్ కూడా అక్రమ కేసు పెట్టి బనాయించి దాదాపు ఇరవై ఎనిమిది రోజులు ఇదే జైల్లో పెట్టిన సంఘటన, ముప్పై ఏడు రోజులు ఇదే జైల్లో పెట్టిన అక్రమంగా నిర్బంధించిన సంఘటన ఈ రోజు వరకు కూడా దాని మీద ఈవేళ ఇప్పుడు కూడా ఛార్జ్షీట్ దాఖలు చేయలేని వైనమని ఈవేళ తెలియజేసుకుంటున్నాను.
ఎవరైతే తప్పు చేశారో ఎంతటి వారైనా చట్టం ముందు తలదించుకోక తప్పదు. ఇవాళ వెంకటేష్ నాయుడు అనేటువంటి వ్యక్తి ఎవరైతే ఉన్నాడో అతను కూడా చంద్రబాబు నాయుడు వెనకాల ఉండే స్క్రీన్ ప్లే డైరెక్షన్ అన్నీ కూడా చేస్తున్నాడు. మన ఫామ్ హౌస్లో దొరికిన డబ్బు మరి అది కూడా ఏదైతే నారా చంద్రబాబు నాయుడు గారు ప్రతి వారం వెళ్ళి హైదరాబాద్లో పోగేసుకుంటున్న డబ్బని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తూ ఉన్నాం. ముఖ్యంగా నారా చంద్రబాబు నాయుడు గారు మనవి చేస్తూ ఉన్నాం, మీరే కాదు ఈరోజు నారా చంద్రబాబు నాయుడు గారు ఇంకా ఉంటే ఐదు సంవత్సరాలు ఉంటారు, పది సంవత్సరాలు ఉంటాడు. కానీ ఎవరైతే ఇవాళ ఉద్యోగాలు చేస్తున్నట్టు వాళ్ళు ఉన్నారు, మీరు తప్పనిసరిగా రేపు రిటైర్ అయినా కూడా మీరు చేసిన తప్పులకి ప్రతిఫలం అనుభవిస్తారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. మీ దగ్గర వాస్తవాలు ఉంటే ప్రజల మధ్య తీసిరండి, చట్ట ప్రకారం చర్యలు తీసుకోండి. అంతేగాని ఎటువంటి పసాలేనటువంటిది రోజుకొక మొన్న పదకొండు కో పదకొండు కోట్ల రూపాయలు చూపించారు, కోర్టు మీకు ముట్టుగా లేసింది. సిగ్గుపడాలి ఈ రాష్ట్ర ఈ రాష్ట్రంలో ఎవరైతే మరి అడ్వకేట్ జనరల్ ఉన్నాడో సిగ్గుపడాలి.